మన ప్రభువును నిజరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు కలుగునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రభు మరొక రోజుని, మరొక అవకాశాన్ని ఈ 40 రోజుల ఉపవాస ప్రార్థనలో ఈ రెండవ రోజులో ఉండడానికి ప్రభు మనందరికీ ఇచ్చిన గొప్ప కృప. లేఖన భాగాలు తెరిచి ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. కీర్తనలు 25వ కీర్తన 15వ వచనము, ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును. He shall pluck my feet out of the net. Praise Lord. మనం అనేక రకాలైన శోధనలతో, కలవరాలతో ప్రతిరోజు మనం పడిపోతూ ఉంటాం. ఎందుకు ఈ శ్రమ వచ్చింది? ఎందుకు ఈ కష్టములో ఉన్నాం? ఎందుకు ఈ శోధనతో మనం బాధపడుతున్నాం? అనేక నష్టాలను, శ్రమలను, శోధనలను మనం అనుభవిస్తూ ఉంటున్నాము. దొంగ జంతువుల కోసము వలవేసినట్లుగా సాతాను మనం పడిపోవాలని, విశ్వాస జీవితంలో కృంగిపోవాలని, ప్రార్థన చేయకుండా ఉండాలని, ఆధ్యాత్మికంగా మనం పడిపోయే రకంగా ఎన్నో రకాలైన వలలను మన చుట్టూ వేస్తున్నాడు. గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదుమా అని వెతుకుచూ తిరుగులాడుచూ ఉంటున్నాడంట. వాడికి అర్థమవుతుంది ఏంటంటే కొంచెమే సమయం ఉంది, ఎవరిని ఎలా పడేయాలా, ఏం చేస్తే పడిపోతారా, ఏ రకమైన ఇబ్బందులు పెడితే వీళ్ళు కృంగిపోతారా అని చెప్పేసి వాడు అనేక తంత్రాలను మనందరి ముందు వేస్తున్నాడు. మరి అలాంటన్నప్పుడు మనం చాలా జాగ్రత్త కలిగి విశ్వాసంలో నిలబడి ముందుకు సాగాలి. ఆర్థికపరమైన సమస్యలు కావచ్చు, దేవుని మీద భారముంచు, దేవుడు విడుదల కలుగు చేస్తాడు కదా. రోగ సమస్యలు కావచ్చు, దేవుడే మీకు ఉన్నతమైన ఆరోగ్యాన్ని ఇస్తాడు, అత్యున్నతమైన కృప పొందుకుంటారు. మీ కుటుంబ సమస్యలు, ఇలాంటి వలలో చిక్కుబడి ఉంటున్న బిడ్డలను బట్టి అల్లుడితో, కుమారుడితో, బిడ్డలతో, అక్రమ సంబంధాలతో, ఇలా చాలా రకాలైన వేదనలతో బాధపడుతున్న మీకు యేసు నామంలో మీకు తప్పక విడుదల పొందుకుంటారు కదా. జాబ్ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? ఎగ్జామ్స్ గురించి ఎందుకు అలా ఆలోచన చేసుకుంటూ ఉంటున్నావు? సీటు కోసము, అలాగే ఇల్లు కట్టుకుంటున్న బిడ్డలు, వివాహం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు, వ్యాపారంలో వృద్ధి కావాలి, దీవించబడాలి. నష్టముతో, కష్టముతో, బాధతో, ఇబ్బందులతో ఉంటున్నాం, చాలా రకాలైన వ్యాధులను అనుభవిస్తున్నాం. వ్యాపారం వృద్ధి పొందాలి పాస్టర్ గారు అంటే దేవుడే మీ పాదములను ఉన్నతమైన స్థితిలో నడిపిస్తారు. అత్యున్నతమైన ఆశీర్వాదాన్ని ప్రభు కలుగు చేస్తారు. నీవు చేసే ఈ 40 రోజుల ప్రార్థన నీ వృద్ధికి ఉపయోగపడుతుంది. నీ సమస్యల నుంచి విడుదల కలుగు చేసేలాగా చేస్తుంది. ఆధ్యాత్మిక క్షేమాన్ని మనం పొందుకుంటాం. ఏం దిగులు పడద్దో. నీకు వచ్చిన కష్టం కానీ, నష్టం కానీ, బాధ కానీ, శోధన కానీ యేసు నామములో విడుదల పొందుకుందువుగాక. సంతోషంగా ఉండు, ప్రభునందు ఆనందించు. ఈ 40 డేస్ నువ్వు చేసే ఈ ఉపవాస ప్రార్థనలో తండ్రి నీ దగ్గరే మొరపెడుతున్నాను, నిన్నే అడుగుతున్నాను. నా బాధ, వేదన, శోధన, ఇబ్బంది, కలవరం ప్రతీది కూడా ప్రభువా నీ దగ్గరే ఉంచుతున్నానని ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో గొప్ప జయమును పొందుకుంటావు. ఓర్పుతో చూడండి, సహనముతో చూడండి, నిరీక్షణతో ఎదురు చూడండి. నా దేవుడు నా పక్షాన ఉన్నాడో, నాకు ఎలాంటి కలవరం ఎదురైనా, నేను ఏ ఇబ్బందులో ఉన్నా, ఏ శోధన అనుభవిస్తున్నా సరే నన్ను ప్రేమించే దేవుడు ఉన్నాడో. నేను మనుషులను నమ్ముకోవట్లేదో, యెహోవాను ఆశ్రయిస్తున్నానో. నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేస్తానన్న ఆ దేవుని మాట మీదే నేను నమ్మిక కలిగి ఉంటున్నాను. నేను ఆరాధన చేస్తున్న దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉంటున్న దేవుడు.
మనుషులు మారతారేమో కానీ ఆయన మారడు. సర్వశక్తి కలిగిన దేవుడు, మారని వానిగా, మార్పు లేని వానిగా, మాట తప్పని వానిగా, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడిగా ఉంటున్న దేవుడే మనతో చెప్తున్నాడు కదా, నీ కోరికను నేను సిద్ధింప చేస్తాను, నీ ఆలోచన యావత్తును నేను సఫలీకృతం చేస్తాను, నీ ప్రార్థనలన్నిటినీ కూడా నేను అంగీకరిస్తానని చెప్తుంటే దేవుని దగ్గరే మొరపెట్టి ప్రార్థన చేయండి. నేల నుంచి దరిద్రులను లేవనెత్తువాడు ఆయనే, తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించి ఆదుకునేది ప్రభువే కాబట్టి ఆయనకే మొరపెట్టు. ఇశ్రాయేలీ ప్రజలకి నీకంటే అనేక రకాలైన కష్టాలు వచ్చినాయి. అయితే రెండు పాయలుగా చేసి ఆరిన నేలగా నడిపించాడు కదా ఆయన. ఆకాశం నుంచి మన్నాను కురిపించలేదా? బండ నుంచి నీళ్ళను కురిపించలేదా? పగలు మేఘస్తంభమే, రాత్రి అగ్నిస్తంభమే ఉన్నతమైన కృపనిచ్చాడు. వారి బట్టలు పాతగిల్లిపోకుండా, వారి చెప్పులు అరిగిపోకుండా దేవుడు నడిపించాడంట. మరి వాళ్ళు నడిపించిన దేవుడే కదా మనం ఈరోజు ఆరాధన చేస్తున్నది. మనలను, మన కుటుంబాలను, మనకు కలిగిన సమస్తమును దేవుడు తప్పిస్తాడు, విడుదల కలుగు చేస్తాడు. దావీదును లేవనెత్తినట్లుగా, యెహోషువ ప్రార్థన చేస్తే అద్భుతాలు చూసినట్లుగా, ఏలియా ప్రార్థన చేస్తే ఆకాశం నుంచి అగ్నిని దింపినట్లుగా ఈరోజు నీవు నేను కలిసి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తే ఆయన విడిచిపెట్టడు. కుంటి వారిని, మోగవారిని, గుడ్డివారిని, కుష్ఠరోగులను, దెయ్యములు పట్టిన వారిని, అనేక మందికి విడుదలనిచ్చిన దేవుడే. నీ కుటుంబాల్లో కూడా గొప్ప కార్యాలు జరుగుతాయి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలారా, దేవుడు మీకు మంచి జోడిని అనుగ్రహిస్తారు. జాబ్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలారా, వృద్ధి కోసం ఆశపడుతున్న బిడ్డలారా, ఏమి కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకున్న ప్రతి పరిస్థితి, ప్రతి గొడవ, ప్రతి చిరాకు, ప్రతి ల్యాండ్ ఇష్యూస్, ప్రతి అభివృద్ధి కూడా దేవుడే మీ జీవితంలో అనుగ్రహించబడును గాక. సంతోషంగా ఉండండి, ఏం బాధపడదు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి. కష్టాలతో, కన్నీళ్ళతో, శ్రమలతో ఉన్నామంటే ఆయనకు తెలియదు అనుకుంటున్నావా? నీ భారము ఆయన మీద వేయి, నీ శ్రమ ఆయన మీద వేయి, నీ కష్టము, నీ శోధన, నీవు పడుతున్న ప్రతి ఇబ్బందులు ప్రభు నీ మీదే ఉంచుతున్నాను తండ్రి అంటే ఆయన చూసుకుంటాడు కదా. అయితే మేమేం చేయాలి పాస్టర్ గారు? సంపూర్ణమైన భక్తి చేయండి. భక్తి విషయంలో సంపూర్ణత, స్తుతించే విషయంలో సంపూర్ణత, రక్షణ విషయంలో సంపూర్ణత, విశ్వాసంలో పరిపూర్ణత. అపనమ్మికతో ప్రార్థన చేయొద్దు, అవిశ్వాసంతో ప్రార్థన చేయొద్దు. నిశ్చయత కలిగి నిలబడు, సమృద్ధి అనే దీవెన పొందుకుంటావో. ఏక మనసు కలిగి ప్రార్థన చేద్దాం. ఈ 40 రోజులు వేరొక వేరొక మనసును మీరు పక్కన పెట్టేసేయండి. కలిసి అందరూ ఒకే ఆలోచన, ఒకే గురి, ఒకే మనసు, యేసు లాంటి మనసు కలిగి దేవుని దగ్గర మనం మొరపెట్టి ప్రార్థన చేద్దాం. దేవుడు మీ అందరికీ కూడా సమాధానమును అనుగ్రహించబడును గాక, కృప కలుగు చేయబడును గాక. ఆయన్ని నమ్ముకున్న బిడ్డలను ఆయన ఎప్పుడూ ఎన్నడూ కూడా విడిచిపెట్టడో, వదిలిపెట్టడో. మీరు బలహీనులు కాదో, ధైర్యంగా ఉండండి. మీ కార్యాలన్నీ సఫలీకృతం అవుతాయి. మీ కన్నుల ఎదుటే జనులు ఏ విధంగా అయితే నీ గురించి అవమానకరంగా మాట్లాడుకుంటున్నారో వారి కన్నుల ఎదుటే నిన్ను ఆయన గొప్ప చేస్తాడు, నీకు క్షేమాభివృద్ధిని కలుగు చేస్తాడు, నిన్ను ఆయన రక్షిస్తాడు. పరలోకమందు కానీ భూమి మీద ఉంటూ కానీ ప్రతి ఒక్కరి విషయంలో కూడా నీకు ఉన్నతమైన ధన్యత, దీవెన ఆయనే మీకు అనుగ్రహిస్తాడు. ఎందుకో తెలుసా? మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే ఘనుడు, గొప్పవాడు. ఆయన దీనులను పైకెత్తువాడు, దుఃఖపడు వారందరినీ క్షేమముకు లేవనెత్తువాడు కదా.
తగిన సమయం అనేది ఉన్నది. నీవు దీవించబట్ట కొరకు, ఆశీర్వదించబట్ట కొరకు ఆయనే నమ్ముకోండి. శ్రేష్టమైన దాన్ని మన కొరకు ఆయన సిద్ధపాటు చేసి ఉంచాడు. నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి నిన్ను దీవెనకరంగా మారుస్తాడు. ఎందుకంటే ఆయన మనకు తోడై ఉన్నాడు కాబట్టి మనకు ఏమీయో తక్కువ కాదో. మన పాదముల వల్ల నుంచి విడిపిస్తాడో. మనం అనేక శోధనలో, బాధలతో, అనేక వలలతో బాధపడుతున్నారు కదా, ఈ వలలన్నిటి నుంచి కూడా దేవుడు మీకు విడుదల కలుగు చేయబడును గాక. నెమ్మదితో ప్రార్థన చే, సమాధానంతో ప్రార్థన చే. ప్రభువా నాకు తోడై ఉండవా, నాకు నిరీక్షణ అనుగ్రహించవా, నాకు నెమ్మదిని కలుగు చేయవా, నాకు సమాధానంతో నన్ను నింపవా అని అడిగితే ఆయన మీ అందరి పట్ల కృప కలుగు చేయబడును గాక. నెమ్మదితో, సమాధానముతో, కృపతో మిమ్మల్ని అందరినీ నింపి స్థిరపరచబడును గాక. విశ్వాసంతో ఇప్పుడే ప్రార్థన చేస్తావా? కష్టాలు వస్తున్నాయి పాస్టర్ గారు, తట్టుకోలేకపోతున్నామంటే దేవుని దగ్గరే మొరపెట్టి ప్రార్థన చేయి. నీ పరిస్థితులను తలక్రిందులుగా చేస్తాడో, భయపడకో. త్వరలోనే నీ స్థితి, నీ గతి అంతా కూడా మార్చబడి సంతోషభరితంగా ఉన్నతమైన కృపచేత మీరు మీ కుటుంబాలు నడిపించబడునుగాక. నీ శ్రమ కావచ్చు, నీ ఎదురున్న సవాళ్ళు కావచ్చు, నీ అనారోగ్య పరిస్థితులు కావచ్చు, నీ అవమానకరమైన స్థితి కావచ్చు, నీ ప్రతికూల పరిస్థితులైనా కావచ్చు, నీ ముందు అనేక రకాలుగా కనపడుతుంది. ఇది ఒక బండలాగా, ఇది ఒక కొండలాగా, ఇది ఒక పర్వతంలా కనపడుతుంది అని అనుకుంటున్నావేమో. పర్వతముల సహితము బద్దలు చేయగలిగిన దేవుడు మనతో పాటు ఉన్నాడు. నువ్వేమీ భయపడవలసిన అవసరం లేదు. నువ్వెందుకంత దిగులు పడుతున్నావు, ఎందుకంత బాధపడుతున్నావు? ప్రభు మీద విశ్వాసం ఉంచి నిలబడితే మహోన్నతమైన దీవెన మనందరికీ కూడా ప్రభు కలుగు చేయబడును గాక. రండి, నాతో పాటు కలిసి మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ప్రేయర్ ఆయిల్స్ తీసుకోండి. 40 రోజులు ఒక తీర్మానం చేసుకోండి. ప్రభువా, నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న మాకు బలమివ్వయ్యా, శక్తిని కలుగు చేస్తున్న ఉపవాస ప్రార్థనలో దేవా నీ సన్నిధిలో మొరపెడుతున్న ప్రతి ప్రార్థన అవసరత కూడా వింటున్న ప్రతి ఒక్కరికి దీవెన, క్షేమమును, బలమును, సమాధానమును అనుగ్రహించబడును గాక. తలలు వంచండి, ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవ, నీ కృప కలిగిన దయగలిగిన నామాన్ని బట్టి వందనాలు తండ్రి. నా పాదములు వలలో నుంచి విడిపించేది నీవేనని మాట్లాడుతున్నారు ప్రభా. మేము అనేక రకాలైన శోధనలతో, బాధలతో, కలవరాలతో, ఇబ్బందితో బాధపడుతున్న మా అందరికీ కూడా విడుదలనిచ్చి కృప చూపిస్తున్నందుకు స్తోత్రములు. మందిర నిర్మాణాల విషయంలో నీ కాపుదల దయచేస్తున్నందుకు వందనాలు ప్రభా. నీ ఆత్మ సహాయమును ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. ప్రతిరోజు కామెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరిని దీవించండి. అలాగే మాతో ఫోన్ కాల్ ద్వారా మాట్లాడుతున్న ప్రతి కుటుంబాన్ని, లైవ్లో ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను కూడా, అలాగే మాకు ఇచ్చిన మందిరాలన్నింటిలో విశ్వాసులందరినీ కూడా మిక్కిలిగా దీవించి ఆశీర్వదించి కృప చూపండి ప్రభువా. రోగ సమస్యల నుంచి, కుటుంబ సమస్యల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, ఇల్లు కట్టుకుంటున్న విషయాల నుంచి, గర్భఫలం, వ్యాపారం, వివాహం విషయంలో కూడా నీ బిడ్డలకి మహోన్నతమైన దీవెన కలుగు చేయమని, స్థిరపరచమని, ఆదరణ దయచేయమని, వారి కుటుంబంలో గొడవలు, కొట్లాట్లు ఏమీ లేకుండా, ఏ కోర్టు సమస్య కావచ్చు, ఏ కుటుంబ సమస్య కావచ్చు, విడుదల కలుగు చేసి, అలాగే విదేశాల్లో పనిచేస్తున్న మా ఆత్మీయులైన బిడ్డలందరి చుట్టూ వారి అక్కమ్మ విషయంలో, వీసా విషయంలో, పాస్పోర్ట్ విషయంలో ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో వారందరికీ కూడా జయాన్ని కలుగు చేసి విడుదల ఇచ్చి సంపూర్ణమైన బహుమానమును, సంపూర్ణమైన కాపుదల బిడ్డలందరి జీవితాల్లో అనుగ్రహించి స్థిరపరిచి కాపుదల దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు సకల కుటుంబాలకు తోడయుండి నూరంతల ఆశీర్వాదాలు బిడ్డలందరికీ అనుగ్రహించి స్థిరపరచబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. ప్రభు పేట మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలండి. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది, తప్పకుండా ఏకీభవించండి. అలాగే ఈ 40 రోజులు కూడా మధ్యాహ్న కాలం 11 గంటల నుంచి 12 గంటల వరకు లైవ్ ఆరాధన వస్తుంది, ఏకీభవించండి. అలాగే వాక్యాన్ని మీ స్నేహితులకి బంధువులకు కూడా షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు కింద కామెంట్స్ పెడుతున్న ప్రతి కామెంట్ని మేము చూడడం జరుగుతుంది. వాటి గురించి ప్రార్థన చేస్తున్నాం. ప్రేయర్ టీమ్ మెంబర్స్ అందరూ కూడా కలిసి ప్రార్థన చేస్తున్నాం. మీ దుఃఖ దినములన్నీ కూడా దేవుడు విడుదల కలుగు చేయబడును గాక. అలాగే పరిచర్య అభివృద్ధి గురించి కూడా ప్రార్థన చేయండి. మందిర నిర్మాణాల గురించి కూడా ప్రార్థన చేయండి. అలాగే